నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాలను ప్రారంభించిన అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలంలోని చాపరాలపల్లి పంచాయతీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా నాలుగు సంక్షేమ పథకాలను స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ లాంఛనంగా ప్రారంభించారు. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంక్షేమ పథకాలను అర్హులైన వారికి అందించే ఈ కార్యక్రమం మండలంలో ఇక్కడ నుండే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మధు, ఎంపీడీఓ గద్దె రేవతి, తహసీల్దార్ పుల్లారావు, ఇతర అధికారులు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు తాండ్ర ప్రభాకర్ రావు, మాజీ జడ్పీటీసీ బత్తుల అంజీ, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ಹೊರಮಾಟಕಲ್ಲ ತಿರಿಯ ತಿರಿಯ ಭಾರತಿ ಭಾಷೆ ತಿರಿಯ తెలుగు తిరియ బెలక పర్లే పర్లేదమ్మా, thank you.
చప్పట్లు చప్పట్లు కొట్టాలి అందరూ. కొత్త రేషన్ కార్డు పథకం నుండి.
నన్ను ఒకంతగా నిండైన మనసుతో మీరు నన్ను ఆశీర్వదించిన రోజున నేను ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని నెరవేరుస్తూ దానిలో భాగంగా ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపడుతూ అందులో భాగంగా ఈరోజు ఏదైతే నాలుగు పథకాలని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా, రేషన్ కార్డు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు బృహత్తర కార్యక్రమానికి నాంది పలుకుతూ జనవరి ఇరవై ఆరవ తారీఖున మీ అందరికీ మేము ప్రారంభిస్తాం ఈ నాలుగు పథకాలను మాట ఇచ్చినాం. మాట ప్రకారంగా ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. ప్రారంభించేటటువంటి ఆలోచన వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క పంచ గ్రామం పంచాయతీని నేను ఎన్నుకోవాలి. ఎన్నుకునే సందర్భంలో చాపరాలపల్లి పంచాయతీని ఎన్నుకోవడానికి ఒక విశిష్టత ఉంది.
ఆ విశిష్టత ఎన్నికల నుండి ఎన్నికల సందర్భంగా మీ గ్రామానికి వచ్చినప్పుడు, ఇక్కడ నుండి నాకు కుమ్మరపాడు గ్రామానికి మీరందరూ తీసుకెళ్ళినప్పుడు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక హామీ కోరారు. అయ్యా మాకు ఇల్లు ఇస్తారా, రేషన్ కార్డు ఇస్తారా అని ఆ రోజు నన్ను దేవుడి దగ్గర ఒక చిన్న కొబ్బరికాయ కొట్టి నల్ల కోడి పెట్టని ఇచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను ఒకంతగా ఎత్తుకొని ఒకే మాట ఒకే బాట చెప్తా ఉన్నా, మీకు వందకు వంద శాతం మీకు ఇచ్చే బాధ్యత నేను నెరవేరుస్తాను ఆ రోజు మీకు మాట ఇచ్చిన. అదేవిధంగా దళితవాడ ఎస్సీ కాలనీలో చివరి గ్రామానికి వెళ్ళిన తర్వాత చెట్టు కింద కూర్చున్న డప్పులతో డాయులతో నన్ను ఆ గ్రామానికి ఆహ్వానించారు. ఆ లోపల తీసి నాకు చెప్పిన మీకు పథకాలు వర్తించే విధంగా తీసుకొస్తాను మాట ఇచ్చిన. ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టాలనే ఆలోచన తలంపు తట్టినప్పుడు ఈ గ్రామానికి ఆనాడు నేను ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొట్టమొదటిగా ఈ పంచాయతీలో నాంది పలుకుతున్నానని ఆ రోజు ఏదైతే మాట ఇచ్చానో మాట ప్రకారంగా ఈరోజు ఈ గ్రామ పంచాయతీకి ఉత్తమంగా మొట్టమొదటి ఎన్నిక దశలో ఈ గ్రామ పంచాయతీని ఎన్నుకోవడం ప్రధాన కారణం. అందులో భాగంగా ఈ గ్రామంలో రాముల వారి చెంత పూజా కార్యక్రమం జరిగేటప్పుడు ఈ గ్రామ పెద్దలందరూ నన్ను అక్కడ తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ